బాగా పూసాయో. ఇదిగోండి కనకాంబరాలు అన్నీ విడిచిపోయినాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. కనకాంబరాలు హార్వెస్ట్ అన్నమాట ఇవాళ. చూసారా ఎంత బాగా విచ్చుకున్నాయో. ఇవి ఇంకా మొగ్గలు ఉన్నాయండి, అవి ఉంచేస్తే మళ్ళీ హార్వెస్ట్కి వస్తాయి. కనకాంబరాలు మాత్రం బాగా పూస్తున్నాయండి. చూడండి, మనం మిద్దె తోటలో మనం కావలసినవి అన్నీ పండించుకోవచ్చండి. పువ్వులు పూయించుకోవచ్చు, అలాగే కూరగాయలు, అలాగే పళ్ళు మొక్కలు అన్నీ వేసుకోవచ్చండి మిద్దె తోటలో. మనకి పెట్టుకుంటాకి సరిపడగా పూస్తున్నాయి పువ్వులు. ఇదిగోండి, చాలా ఫ్లవర్స్ వచ్చినాయండి కనకాంబరాలు.